ఇరవై మంది కలిసి దోచేందుకు స్కెచ్ వేశారు. పక్కా ప్రణాళికలుగా బోయిన్పల్లి బంగారం వ్యాపారికి ఆశ చూపారు. తక్కువ రేట్లో బంగారం అంటూ బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఎగిరి గంతేసిన వ్యాపారి ఏకంగా డెబ్బై రెండు లక్షలు సిద్ధం చేశారు. అపార్ట్మెంట్లో పెట్టి ఇక వచ్చేయండి బంగారం ఇచ్చి డబ్బులు తీసుకెళ్లమంటూ కబురు పంపాడు. కానీ అదే సమయంలో పోలీసులమంటూ వచ్చిన బ్యాచ్ను చూసి ఆశ్చర్యపోగా ఇంత డబ్బు ఎక్కడిది అంటూ కమాన్ సీజ్ అంటూ పట్టుకెళ్లిపోయారు. ఏం చేయాలో అర్థం కాక వ్యాపారి కాస్త పోలీసులకు ఫిర్యాదు చేస్తే పట్టుకెళ్లిన దొంగల బ్యాచ్ అని తేలడంతో వ్యాపారి అవాక్కవ్వగా అందులో అసలు ట్విస్ట్ చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. దొంగల వద్ద నుంచే మరో దొంగల బ్యాచ్ వారి సొత్తును కాజేసి రాజుల్లా ఎంజాయ్ చేయగా సగం సొత్తును రికవరీ చేసి తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసులు.
దొంగతనం చేసుకొని బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్న టైంలో ఇంకో బ్యాచ్ టోటలీ అన్కనెక్టెడ్, వాళ్ళకి ఈ రెండు గ్రూప్స్కి కనెక్షన్ లేదు, వాళ్ళు వేరే లోన్ రికవరీ ఏజెంట్స్ లాగా ఆపరేట్ చేసే బ్యాచ్ ఏది ఉందో
Secunderabad బోండా పోలీస్ స్టేషన్ పరిధిలో తక్కువ రేటుకు బంగారం ఇప్పిస్తామంటూ హరిరామ్ అనే వ్యాపారికి రాధాశ్యామ్ మధ్యవర్తి డీల్ కుదిర్చారు. అయితే డెబ్బై లక్షల రూపాయల హరిరామ్ సిద్ధం చేసుకోగా తన కార్యాలయం ఉంచుకోగా అతని వద్ద డబ్బు కాజేయాలని రాధేశ్యామ్ వేసిన ప్లాన్ కు వర్మ అనే గ్యాంగ్ స్కెచ్ వేసింది. పద్దెనిమిది మందితో పకడ్బందీగా స్కెచ్ వేసి డబ్బును ఎలా కాజేయాలో ఆలోచన చేయగా కానిస్టేబుల్ గా విధులు నిర్వర్తిస్తున్న కేశవులను రంగంలోకి దింపి ఎస్ఓటీ పోలీసులమంటూ హరిరామ్ కార్యాలయంలో తనిఖీ వేశారు. అక్కడున్న డబ్బును తీసుకుని కారులో వెళ్లిపోగా మరో ఇద్దరు వారి వెంట బైక్ పై కారును అనుసరిస్తూ వెళ్లారు. అయితే అంతకుముందు పక్కా ప్రణాళికలుగా ఒక బేకరీలో కూర్చొని మాట్లాడుకుంటున్న వీరంతా బైక్ పై ఇద్దరు కారులో నలుగురు వెళ్లి డబ్బు తీసుకుని వచ్చాక డబ్బుతో పారిపోదామని నిర్ణయించుకోగా కిందకొచ్చిన తర్వాత డబ్బును బ్యాగును తీసుకుని బైక్ పై కంగారుగా ఒకరు ఒకరు జూబ్లీ బస్ స్టేషన్ మార్గంలో వెళ్లిపోతే మరొక టీం కారులో ఎల్బీ నగర్ మార్గంలో వెళ్ళింది. అయితే వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదుతో కారు నెంబర్ ఆధారంగా కారును గుర్తించిన పోలీసులు పట్టుకోగా వారి వద్ద డబ్బు లేదని తేలగా ఇక బైక్ పై వెళ్లిన రాంబాబుతో పాటు మరో వ్యక్తి చెప్పిన సమాధానంతో అంతా అవాక్కయ్యారు.
ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఫస్ట్ టీం ఓవర్ డొకైట్ చేశారు. వాళ్ళు కార్లో వెళ్ళిన వాళ్ళేమో ఎల్బీ నగర్ సైడ్ వెళ్ళిపోయారు, టూ వీలర్ వాళ్ళేమో ఇక్కడ జేబీఎస్ జవహర్ నగర్ ఇటు సైడ్ తిరుమలగిరి సైడ్ వచ్చేసారు. సో ఫోర్ వీలర్లో ఉన్న వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేస్తున్నారు, ఇట్లా మేము దొంగతనం అది చేసేసాం కదా, ఇప్పుడు అమౌంట్ ఎక్కడ ఉంది అని. వీళ్ళేమో ఎవరో వచ్చి మమ్మల్ని కొట్టి తీసుకొని వెళ్ళిపోయారని చెప్తున్నారు. సో ఇట్లా ఈ కన్ఫ్యూజన్లో అసలు ఎక్కడ ఇక్కడ ఉంది అని దేవర్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది స్టోరీ. సో ఇప్పుడు
రాంబాబుతో పాటు మరో వ్యక్తి బైక్ పై వెళ్తున్న సమయంలో ఒక బ్యాచ్ వారిని అడ్డగించిందని, అయితే వారు బైక్ ఫైనాన్స్ రికవరీ ఏజెంట్లు కాగా బైక్ ఫైనాన్స్ కట్టలేదని బైక్ ను సీజ్ చేసినట్లు చెప్పారు. వారు కాస్త కంగారు పడడంతో వారి బ్యాగు వాలకం చూసి అనుమానం కలిగిన రోషన్ వారిని తీసుకుని తిరుమలగిరి వరకు వెళ్లాడు. అక్కడ తన సన్నిహిత మిగతా రికవరీ టీంతో కలిసి బ్యాగ్ తనిఖీ చేయగా లక్షల కొద్ది రూపాయలు ఉండడంతో వారిని పక్కకు తప్పించి బ్యాగుతో రికవరీ ఏజెంట్లంతా ఊడాయించారు. జవహర్ నగర్ వారి సొంత ప్రాంతానికి వెళ్లిన తర్వాత వారంతా ఆ డబ్బును పనిచేసుకుని కట్టాల్సిన అప్పులు కట్టేసి ఇంట్లో వారికి బంగారం కొనుగోలు చేసి ఇక పబ్లలో డబ్బులు చల్లుతూ ఎంజాయ్ చేయగా కీరోల్గా వ్యవహరించిన రోషన్ గోవా వెళ్లి ఎంజాయ్ చేశాడు. బైక్ రికవరీ ఏజెంట్లు బ్యాగుతో ఉడాయించారని అసలు దొంగలు పోలీసులకు వివరించడంతో ఇక నకిలీ పోలీస్ బ్యాచ్, చెక్ వేసి బ్యాచ్, వారి నుంచి డబ్బులు దొంగిలించిన బ్యాచ్ మొత్తంగా పదహారు సభ్యులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నలభై మూడు లక్షల యాభై తొమ్మిది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు.
ఈ వీళ్ళు ఎట్లా, this is unbelievable కి ఇట్లా ఒక దొంగతనం చేసుకుని వెళ్తున్నప్పుడు ఇంకొక దొంగ వచ్చి ఎట్లా ఇంటర్సెప్ట్ ఇంటర్సెప్ట్ చేసి తీసుకెళ్తాడని. సో దీంట్లో ఇప్పుడు ఇంకొకటి విషయము, ఈ ఈ రోషన్ అనే పర్సన్ మీద ప్రీవియస్గా కూడా సమ్ కేసెస్ ఉన్నాయి, ఎన్డీపీఎస్ కేసు ఉంది అని తెలుస్తుంది. వేరే ఆల్ these accused మీద కూడా we are verifying further past details ఏమైనా ఉన్నాయా అని. జనరల్గా అయితే the first dacoity చేసిన టీమ్ డీటెయిల్స్ అని చూస్తే some of them are actually well educated and వాళ్ళు తెచ్చుకున్న పర్సన్స్ ఎవరు ఉన్నారు, ఒక ఫైవ్ ఫైవ్ పర్సన్స్ ఒక్కొక్క పర్సన్ తెచ్చుకున్నారు, వాళ్ళు ఎక్కువ చదువుకోలేదు, ఒక టెన్త్ క్లాస్ అట్లా వరకు చదువు.
వీరంతా పక్కా ప్రణాళికలతో దొంగలించిన దొంగలైతే వారిని దోచుకుని రికవరీ ఏజెంట్లు వారు మించిన దొంగలమంటూ రుజువు చేయగా ఉన్నత చదువులు చదివిన వారు, కిమ్స్ ఆసుపత్రిలో బిజినెస్ అనాలిస్ట్ చేసే ఉద్యోగులు, కానిస్టేబుళ్లు మొత్తంగా ఇరవై నాలుగు మంది చుట్టూ తిరిగిన ఈ కేసు పద్దెనిమిది మంది అరెస్టుతో మిగతా వారి కోసం గాలిస్తున్నారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరకు సర్వం సిద్ధమవుతుంది. అత్యంత ప్రాముఖ్యత గల మహంకాళి అమ్మవారి జాతరను అట్టహాసంగా నిర్వహించే పనిలో ప్రభుత్వం నిమగ్నం కాగా కొత్త రూల్స్ వద్దు, పాత పద్ధతుల్లోనే చేయాలంటూ తలసాని విన్నపం మధ్య ఇక చూసుకోండి చిన్న తప్పిదం జరిగినా ఊరికనే లేదన్న మంత్రి గారి వార్నింగ్ మధ్య చేస్తున్న ఏర్పాట్లేమిటి, వచ్చే భక్తులు ఎంత ఉండవచ్చు, చేయాల్సిన ఏర్పాట్లు ఏమిటి అంటూ అతిథుల ప్రశ్నల మధ్య బోనాల వేడుకలపై సమీక్షా సమావేశాన్ని ఆలయ ప్రాంగణంలో నిర్వహించారు. secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర ఏర్పాట్లపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. కలెక్టర్ హరిచందన ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నేడు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రేటర్ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యేగా talasani srinivas yadav పాల్గొనగా జాతర ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. G H M C water works, R and B, వైద్య శాఖ, ఎలక్ట్రిసిటీ, అగ్నిమాపక, పోలీస్ శాఖ, ఆర్టీసీలతో పాటు పలు శాఖల అధికారులు సమావేశానికి హాజరు కాగా పలు శాఖల అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు వారు చేయాల్సిన పనులపై దిశానిర్దేశాలను అందించారు. జూలై పదమూడో తేదీన బోనాల వేడుకలు ప్రారంభం కానుండగా పద్నాలుగో తేదీలో రంగం కార్యక్రమం జరగనుంది. ఈ తరుణంలో జాతర వేడుకపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులకు పలు సూచనలు అందించారు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జాగ్రత్తగా పనిచేయాలని, ఎక్కడా చిన్న తప్పిదం జరగకుండా చూసుకోవాలంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
ఆతిథ్యానికి మారుపేరు మెహమానీ నవాజీ మే హైదరాబాద్ కా లోగ్ కభీ కమీ నహీ హై. సో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు, ప్రజలకు హైదరాబాద్ ప్రజల ఆతిథ్యం ఇచ్చి ఈ పండుగ ఘనంగా వేడుకగా జరిగేలా చూడాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం, అన్ని శాఖలను సమన్వయపరుస్తా ఉన్నాం. కానీ ప్రజల సహకారం అవసరం కాబట్టి హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా హైదరాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ బోనాల పండుగ మనది. హైదరాబాద్ గౌరవాన్ని ప్రతిష్టాత్మకంగా ఇమడింపజేసేటువంటి పండుగ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల విజయవంతం జరగడానికి మీ అందరూ సహకారం కావాలని అందరికీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం.
అమ్మవారి జాతర వేడుకలను చూసేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారని, బోనాల వేడుకలతో పాటు రంగం వేడుకలు ఎంతో ప్రసిద్ధి అని, వేడుకలు మరింత వైభవంగా నిర్వహించాలని కోరుతున్నట్లు talasani srinivas yadav స్పష్టం చేశారు. సమావేశంలో కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్, మాజీ ఎమ్మెల్యే మర్రి శశిధర్ రెడ్డి, కంటెస్టెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే కోట నీలిమ, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఏర్పాట్ల విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని మీకందరికీ తెలుసు, ఈ పండుగని రాష్ట్ర పండుగగా కేసీఆర్ గారు అనౌన్స్ చేసిన తర్వాత దీని ఇంపార్టెన్స్ పెరగడమే కాకుండా లక్షలాది మంది భక్తులు మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ దేశం, ప్రపంచంలో చూస్తారు.
అరే ముఖం మీదకేం తీరు భయ్.
కాబట్టి ఆదివారం, సోమవారం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు బోనాలు కానివ్వండి, తొట్టెల ఊరేగింపులు, బలార బండ్లు, మరి అదేవిధంగా భవిష్యవాణి, అంబారీ ఊరేగింపు అన్ని ఏర్పాట్ల విషయంలో తప్పకుండా మరి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహకరిస్తాం.
డౌన్ చేయి భయ్, డౌన్ చేయి, లోగో డౌన్ చేయి.
స్థానికంగా రాజ
త్వరలోనే అమ్మవారి ఆలయానికి బోనాల జాతర చెక్కులు అందజేయడం జరుగుతుందని దేవాదాయ శాఖ అధికారులు స్పష్టం చేయగా, ఈసారి మరింత వైభవంగా వేడుకలు నిర్వహించుకునేందుకు ప్రభుత్వం తరఫున సర్వం సిద్ధం చేస్తుండగా, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వ సారథ్యంలో వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుండడం విశేషం.
కొబ్బరికాయ కొట్టాలంటే చాలు పని మొదలు కావాల్సిందేనని, మరో రోజు అని చెప్పడం కాదు, వెంటనే పనులు మొదలు కావాలంటూ కాంట్రాక్టర్కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ జలకిచ్చినంత పనిచేశారు. ఏదో ప్రారంభోత్సవానికి వచ్చారు, కొబ్బరికాయ కొట్టి వెళ్తారు అనుకుంటే కొబ్బరికాయ కొట్టినంటే ఇక పనులు మొదలు కావాల్సిందే అంటూ పట్టుబడడంతో ఇంకా కాంట్రాక్టర్ వెంటనే పనులు మొదలు పెట్టే పనులు పడ్డారు.
ఫైవ్ డేస్లో స్టార్ట్ చేసాం.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన చేపట్టారు. ట్రినిటీ చర్చ్ నుంచి ఆర్మీ కాంపౌండ్ వరకు సీసీ రోడ్ నిర్మాణ పనులు జరగవలసి ఉండగా ఆ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలతో పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. సీనియర్ నేతలను కలుపుకుని పర్యటన చేపట్టడంతో పాటు వెంటనే పనులు జరగాలంటూ గడ్డపార పట్టి పనులు ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు చకచకా సాగుతున్నాయని, తెలంగాణ రాష్ట్రంలో కంటోన్మెంట్ను అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానంటూ ఎమ్మెల్యే తెలియజేయగా, ఇక ఎమ్మెల్యే మాటతో స్థానికులంతా సంతోషంతో చప్పట్లతో స్వాగతించారు. ఇక ప్రారంభోత్సవం ముగిసిన అనంతరం పనుల ప్రారంభం ఎప్పుడంటూ ఎమ్మెల్యే కోరగా మరో ఐదు రోజుల్లో మొదలు పెడతామంటూ కాంట్రాక్టర్ తెలపడంతో ఒక్కసారిగా అవాక్కయ్యారు. ప్రారంభోత్సవం ఇప్పుడు, కొబ్బరికాయ కొట్టింది ఇప్పుడైతే ఐదు రోజుల తర్వాత ఏంటంటూ ప్రశ్నిస్తూనే వచ్చారు.
కొబ్బరికాయ కొట్టారు వెళ్లారు అంటూ అంతా భావిస్తారని అదంతా పక్కకు పెట్టి వెంటనే పనులు చేయాలంటూ హుంకం జారీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్నారని, అభివృద్ధిలో ముందంజలో ఉంటామంటూ తెలియజేయగా ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం చర్చి ఫాదర్లు ఆశీర్వచనాలు తీసుకుని వెనుదిరిగారు. కార్యక్రమంలో బోర్డు మాజీ వీపీ జయప్రకాష్, మార్కెట్ మాజీ చైర్మన్ కదిర్వన్, మార్కెట్ మాజీ vice chairman Venugopal Reddy, director Ram, senior నాయకులు బలరాజ్, నరహరి, ప్రేమ్ కిరణ్, ముఖేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
గంట తర్వాత త్రీ ఓ క్లాక్ తర్వాత పని అయితే స్టార్ట్ చేయి, అది కంటిన్యూ ఉంటుంది. లేకుంటే వీళ్ళు మళ్ళీ ఏమంటారు అంటే స్టార్ట్ కొబ్బరికాయ కొట్టి వేరు, మళ్ళీ స్టార్ట్ చేయలేదు.
అభివృద్ధి కార్యక్రమాలతో ఎమ్మెల్యే జోరు పెంచగా ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇకపై మరో లెక్క అంటూ ప్రారంభోత్సవం చేశామంటూ వాయిదాలు వేసి మరో రోజు అంటూ వెళ్లడం కాదు, ఇప్పుడు ఆ క్షణాన్ని పనులు మొదలు పెట్టాలంటూ హుంకం చేయడం విశేషం. ఆలయ ఆస్తులను కాపాడుతూ ఆలయ అభివృద్ధికి పూర్తి సహకారం అందించడమే మా లక్ష్యమని నమ్మకంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందించిన బాధ్యతలకు కట్టుబడి తమ పనితనంతో నిరూపించుకుంటామంటూ secunderabad గణపతి ఆలయ చైర్మన్ అరవింద్ యాదవ్ తెలియజేశారు. ఈ రోజు మొదటిసారిగా ఆలయ పాలక మండలి బాధ్యతలు ఏమిటి, ఆలయంలో ఏ ఏ అధికారి ఏం పనులు చేస్తారు, ఆలయానికి ఉన్న ఆస్తుల వివరాలు ఏమిటి అన్న విషయాలపై ఈవో రామకృష్ణతో సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా పాలక మండలికి పాలనా విధానం తెలియజెప్పేలా అధికారులు, పురోహితులు, ఉద్యోగులు, సిబ్బంది, ఆలయంలో జరిగే పూజలు, అన్నదానాలు, వార్షిక ఆదాయం వంటి వివరాలతో పాటు వారు చేసే పనులను ఈవో తెలియజేయగా పూర్తిగా సమాచారం అందుకోవడంతో పాటు ఆలయ అభివృద్ధికి తమ వంతుగా చేయవలసిన పనులపై కూడా చర్చించారు. సమావేశం అనంతరం ఆలయ పాలక మండలి సభ్యులంతా అధికారులతో కలిసి ఆలయానికి చెందిన ఆస్తులు, భూములు పరిశీలించడంతో పాటు తమ బాధ్యతగా ఆలయ అభివృద్ధికి సహకారం అందిస్తామంటూ ఆలయ చైర్మన్ ప్రభాకర్ తెలిపారు. సమావేశంలో పాలక మండలి సభ్యులు నరేష్, సంతోష్, అనిల్, ఆంజనేయులు, మల్లేష్, తిరుపతి, నాగమణి, నరేంద్ర, వందన, ప్రభు, సాయి, నరేంద్ర, వేణుగోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీ ప్రాంతంలో సమస్య ఇంతలా ఇబ్బంది పెడుతుందా? అయితే నా నెంబర్ నోట్ చేసుకో. అధికారులు స్పందించకపోతే నాకు సమాచారం ఇవ్వండి. మీ సమస్య పరిష్కరించే బాధ్యత తనదంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ వార్డు పర్యటనతో జోరు పెంచారు. కంటోన్మెంట్ లక్ష్మీ నరసింహ కాలనీలో జంపన్న పర్యటన చేపట్టారు. స్థానికుల ఆహ్వానంతో లక్ష్మీ నరసింహ కాలనీలో పర్యటించడంతో పాటు అడుగు పెట్టగానే గుంతలుగా ఉన్న రోడ్డును చూసి ఇదేంటి ఇలా ఉందంటూ స్థానికులను ప్రశ్నించడంతో పాటు నీటి సమస్య కూడా తీవ్రంగా ఉందంటూ వారు తెలపడంతో వెంటనే వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ అధికారులకు ఫోన్ చేసి సమస్య పరిష్కరించాలంటూ కోరారు. రోడ్ల సమస్యపై సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చారు.
అక్కడ అక్కడ బోరేసి గీ ఈడనే గీ బోరే వస్తలేదు.
ఈ బోర్ అది చేతి ఇబ్బంది ఉందా?
అదే
ఎందుకు రాదు?
ఆషాఢమాస బోనాల జాతర ప్రారంభం కానున్న తరుణంలో మాజీ మంత్రి తలసానిని కలిసి పలు విషయాలను భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కలిసి పలు విషయాలను చర్చించారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆషాఢమాస బోనాల వేడుకలు ప్రారంభం కానుండగా రాష్ట్ర వ్యాప్తంగా బోనాల వేడుకలు అట్టహాసంగా సాగనున్నాయి. జంట నగరాలు బోనాల వేడుకలకు అత్యంత ప్రసిద్ధి కాగా బోనాల వేడుకల ఏర్పాట్లపై తలసానితో సమితి సభ్యులు చర్చించారు. ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పలు చోట్ల చేస్తున్న ఏర్పాట్లను తెలియజేస్తుండటంతో పాటు బోనాల వేడుక ఏర్పాట్లకు పూర్తి సహకారం అందించాలంటూ కోరారు. సమితి సభ్యులు భాగవత్ రావు, రాహుల్ టీం సభ్యులు ఓరంతో పాటు పలువురు తలసానిని మర్యాదపూర్వకం కలిసి శాల్వ కప్పి సన్మానించగా జంట నగరాల్లో వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానంటూ తలసాని హామీ ఇచ్చినట్లు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తెలిపారు.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా వెంటనే పరిష్కరింపజేసి తన మార్కును సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ పదిలం చేసుకున్నారు. ఎన్నికల సమయంలో మోండా డివిజన్లోని లక్ష్మయ్య దొడ్డిలో డ్రైనేజీ సమస్యను పరిష్కరిస్తానంటూ శ్రీ గణేష్ హామీ ఇవ్వగా ఆ పనులను ఫాలో అప్ చేసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా ఆరు లక్షల నిధులను చిన్నబోయిన సంతోష్ యాదవ్ మంజూరు చేయించారు. ఈ రోజు పనుల ప్రారంభోత్సవంలో భాగంగా కాంట్రాక్టర్తో కలిసి పర్యటన చేయడంతో పాటు పనుల ప్రారంభోత్సవానికి మెటీరియల్ రావడంపై సంతోష్ యాదవ్ సంతోషం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో కంటోన్మెంట్ మోండా డివిజన్లో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని, తన వంతుగా సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తారంటూ సంతోష్ యాదవ్ తెలియజేశారు. చాలా రోజుల తర్వాత డివిజన్ పర్యటనలు పక్కకు పెట్టి అందర్నీ చల్లంగా చూడయ్యా భగవంతా అంటూ ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకునే పనిలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిమగ్నమయ్యారు. మోండా డివిజన్లో రోజువారీగా పర్యటనలతో అదరగొట్టే కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కాసేపు విరామం అంటూ తీర్థయాత్రలు బాటపట్టారు. అందులో భాగంగా తన కుటుంబ సభ్యులతో పాటు తన సన్నిహిత మిత్రులతో కలిసి తిరుమలేశుని దర్శనానికి వెళ్లారు. శ్రీకాళహస్తితో పాటు తిరుమలేశుని దర్శించుకోగా కుటుంబ సమేతంగా తీర్థయాత్రల్లో పాల్గొన్నారు. ఆ భగవంతుని దయతో తన డివిజన్ ప్రజానీకం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని, త్వరలోనే మరలా డివిజన్లో కార్యక్రమాలకు హాజరవుతానంటూ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఒక్కసారిగా వచ్చిన గాలివానకు భారీ చెట్టు కొమ్మలు కాస్త విరిగిపడ్డాయి. భారీ చెట్టు కాస్త ఒరిగిపోయి ప్రమాదకరంగా మారటంతో వెంటనే సమాచారాన్ని స్థానికులు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు చేరవేశారు. దీపికా నరేష్ ప్రస్తుతం తిరుపతి తీర్థయాత్రలో ఉండటంతో అక్కడకు రాలేకపోయినా వెంటనే డీఆర్ఎఫ్ టీంకు సమాచారం అందించి అక్కడికి తమ బీజేపీ నాయకులను పంపించి స్థానికులు ఇబ్బంది పడకుండా చేశారు. రోడ్డుకు అడ్డుగా చెట్టు ఉండటంతో వెంటనే సమాచారం అందుకున్న డీఆర్ఎఫ్ టీం స్పాట్ కు చేరుకుని కార్పొరేటర్ ఫిర్యాదుతో తొలగించగా చెట్టు తొలగింపు పనులను బీజేపీ నేతలు జెత్తు గుప్తా, ప్రశాంత్, లల్లు, రాహుల్లు పర్యవేక్షించి వారికి సహాయకంగా నిలిచారు.
చలో బేటా, అందరు చలో.
కంటోన్మెంట్ మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. S O women's walkers club నిర్వాహకులు ప్రభాకర్, సత్యవతి, వారి కుమారుడు అభిషేక్ ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి దాతలుగా మారగా వారు అందించిన సహాయంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు శాల్వా కప్పి సన్మానించారు. అంతేకాకుండా ఆలయానికి బీరువాను డొనేట్ చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. నూతనంగా హనుమాన్ పాలక మండలిని సన్మానించి ప్రసాదం అందజేయడంతో పాటు ఆలయ అభివృద్ధికి అంతా కృషి చేయాలంటూ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. తిరుమలగిరి ఎంఆర్ఓగా నూతనంగా బాధ్యతలు తీసుకున్న భిక్షపతిని కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత మర్యాదపూర్వకంగా కలిశారు. తిరుమలగిరి ఎంఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన ఆయనను కలిసి ఏడో వార్డులోని పలు సమస్యలను నాగినేని సరిత చర్చించారు. ఏడో వార్డులో పలు సమస్యలు ఇబ్బందికరంగా ఉన్నాయని, ఎంఆర్ఓగా ఏడో వార్డు అభివృద్ధికి పూర్తి సహకారం అందించాలంటూ కోరటంతో పాటు శాల్వా కప్పి సన్మానించి పూల బుకేను అందించారు. తన దృష్టికి వచ్చిన సమస్యలకు త్వరితగతిన పరిష్కారానికి కృషి చేస్తారంటూ హామీ ఇవ్వటంపై నాగినేని సరిత సంతోషం వ్యక్తం చేశారు. మంచినీరు సరిగా రావటం లేదు, లిఫ్టులు పనిచేయటం లేదు, గార్బేజీ అలానే ఉండిపోతోంది, విద్యుత్ సమస్య వస్తుంది, ఇలా పలు సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయంటూ బన్సీలాల్పేట్ బండమైసమ్మ డబుల్ బెడ్రూమ్ వాసులు తమ ఇబ్బందులను మాజీ మంత్రి తలసానికి వివరించారు. ఆరు అంతస్తులు ఎక్కాలంటే వృద్ధులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని, లిఫ్టులను వెంటనే రిపేర్ చేయించాలంటూ కోరటంతో వెంటనే తన వంతుగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ వారికి తలసాని హామీ ఇచ్చారు. బండమైసమ్మ డబుల్ బెడ్రూమ్లను పరిశీలించడంతో పాటు అధికారులతో కలిసి తలసాని పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా వారి సమస్యలు వినడంతో పాటు వెంటనే పరిష్కారానికి కృషి చేయాలంటూ అధికారులకు ఆదేశించారు. బ్లాక్ల వారీగా కమిటీలను ఏర్పాటు చేసుకుని ఎన్నికలు జరపాలని, లిఫ్టులతో పాటు పలు మెయింటెనెన్స్ల కోసం కింద ఉన్న షాపులను అద్దెకి ఇవ్వాలని, మిగిలిన డబుల్ బెడ్రూమ్లను త్వరలోనే స్థానికులకు కేటాయించేలా చర్యలు తీసుకుంటామంటూ హామీ ఇచ్చారు. పర్యటనలో corporator Kurma Hemalatha, D C Dakunayak, water works G M Vinod, D G M Ashish, entomologist Srinivas Reddy, B R S party division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, అబ్బాస్, అరుణ్ గౌడ్, కుమార్ యాదవ్, రజాక్, అచ్చయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. ఏక్ పేడ్ మాకే నాంపే అంటూ కార్యక్రమాన్ని కాలనీలోకి తీసుకెళ్లే పనులు బీజేపీ నేతలు నిమగ్నమయ్యారు. అమ్మ పేరుపై ఒక మొక్కను నాటాలంటూ వారి కోరికపై కాలనీవాసులంతా ముందుకు వచ్చి కార్యక్రమం విజయవంతం చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఆరో వార్డులోని వనితా పద్మనాభ కాలనీలో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ నేతల ఆధ్వర్యంలో కాలనీవాసుల అధ్యక్షతన కార్యక్రమాన్ని నిర్వహించారు. మొక్కలు నాటి మంచి కార్యక్రమంలో భాగస్వాములను చేయడంపై కాలనీవాసులు సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్, నరేందర్, భాస్కర్, సూర్య, సతీష్, ప్రకాష్, పవిత్రన్, దీపిక, వెంకట్, ప్రభాకర్, నాగరాజు, సుధాకర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. నియోజకవర్గంలో మహిళా శక్తిపై పట్టు సాధించేలా సమావేశాలు నిర్వహించి తన మార్కును పదిలం చేసుకునే పనిలో Secunderabad Congress పార్టీ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ నిమగ్నమయ్యారు. అందులో భాగంగా secunderabad నియోజకవర్గం మహిళా సంఘాలతో రెజిమెంటల్ బజార్లో సమావేశాన్ని నిర్వహించారు. వారితో కలిసి పలు విషయాలపై చర్చించడంతో పాటు మహిళా శక్తి చాలా గొప్పది అంటూ వివరించారు. స్థానికంగా ఉన్న సమస్యలను వారిని అడిగి తెలుసుకోవడంతో పాటు పరిష్కరించే దిశగా తాను పనిచేస్తానంటూ హామీ ఇచ్చారు. ప్రభుత్వ పథకాలు వారికి తెలియజేయడంతో పాటు మహిళా పక్షపాతి, నిరుపేదల అభ్యున్నతి కోసం కష్టపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఎల్లవేళలా మీ మద్దతు ఉండాలంటూ ఆదం సంతోష్ కుమార్ మహిళా సంఘాలను కోరారు. సమస్యలు ఉన్నాయంటూ పిలవగానే అక్కడ వాలిపోయి పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీ ఇచ్చి ఇక వెంటనే అధికారులకు ఆ సమస్యల పరిష్కారం కొరకు సీతాఫల్ మండి కార్పొరేటర్ శ్యామలాహేమ పురమాయించారు. secunderabad నియోజకవర్గంలోని సీతాఫల్ మండి డివిజన్ వీరయ్య గల్లీలో శ్యామలాహేమ పర్యటన చేపట్టారు. స్థానికులు ముఖ్యంగా సీసీ రోడ్డు ఏర్పాటుతో పాటు చెట్ల కొమ్మలు హైటెన్షన్ వైర్లకు తగులుతూ ఉన్న పరిస్థితి ఉందని వాటిని తొలగించాలంటూ కోరగా తన వంతుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చారు. పర్యటనలో బాలాజీతో పాటు స్థానికులు పాల్గొన్నారు. మారేడుపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని మరో చోటికి తరలించాలంటూ ప్రజావాణిలో వినతి పత్రాన్ని బాలల హక్కుల పరిరక్షణ వేదిక తల్లుల సంఘం ప్రతినిధులు అందించారు. ప్రస్తుతం ప్రభుత్వ స్కూల్తో పాటు ఎంఆర్ఓ కార్యాలయం ఒకే భవనంలో కొనసాగుతుండగా స్టూడెంట్స్ సంఖ్య పెరుగుతున్న భవనంలో గదులు ఖాళీ లేకపోవడంతో అడ్మిషన్లు ఇవ్వటం లేదని, కావున స్కూల్ భవనంలో ఉన్న మారేడుపల్లి ఎంఆర్ఓ కార్యాలయాన్ని మరో చోటికి తరలించాలంటూ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందించిన వారిలో జిల్లా కార్యదర్శి చిత్ర లక్ష్మీనారాయణ, తల్లుల సంఘం జిల్లా co convener N Shobha, M V foundation organiser A సువర్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.